హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కొంతమంది చేసిన మనకు నవ్వు కలిగించే విషయాన్ని చూద్దాం. సో ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన వచ్చిన బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఓకే, వీడియోలోకి వెళ్దాం, let's go. Friends, ఇటువంటి స్టంట్లు మీరు చాలా మటుకు యూట్యూబ్లో చూసే ఉంటారు, కానీ ఇటువంటి ప్రయత్నం ఈడు ఎవడికో వచ్చినట్టుంది. అలా అక్కడ చేద్దాం అనుకునేవాడు ఇక్కడికి వచ్చాడు. అబ్బాబ్బా, అలా బురదలో నుంచి వెళ్ళాడు, ఈడు మీద బురదలోడిని. వీడికి వచ్చిందమ్మ కోపం, కస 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 నరికేసి కత్తడిపోయి కోసలు అంత కస వచ్చి బూతులు మటుకు గట్టిగా తిడుతున్నాను. ఇది ఒక సీసీటీవీలో రికార్డ్ అయింది. ఇక్కడ ఎవడో కూర్చున్నాడు, అది బర్త్డే ఫంక్షన్. అలా మూత తిప్పుతుంటే ఆడెవడో వచ్చాడు, సరదాగా బుడగంత అందాం అనుకున్నాడు. ఆ బుడగంత తిన్నాడు, ఆ బూట్ వచ్చి మనోడు మొక్క మీద. అబ్బాబా వాసిపోయింది రో, పొళ్ళు రాలిపోయినాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయి కేమలతో ఆడుకుంటుంది. అక్కడ మొక్కెట్టింది, దాన్ని నాకుతా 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 ఉంది. దీనికి సిరాగా ఎక్కి సడన్గా మొఖాన్ని నాకేసింది. మా అమ్మగారికి బండి తోలదామంటే చాలా ఇష్టం అనుకుంటా. బండి రాపోయినా బండి ఎక్కేసి కూర్చున్నారు. నేర్చుకోకుండా బండి ఎక్కితే ఏ తప్పులో పెట్టేస్తారు. చూద్దాం ఏం చేస్తారు. అబ్బాబాబా, అయ్యి బాబు, యాక్సిలేటర్ చింపేసింది. అక్కడ మెట్టు ఉంటాం, ప్రాణాలు అదృష్టం. పర్లేదు, గుడ్ లక్ గుడ్ లక్. నాకు డౌటు, అక్కడ మెట్టు ఎక్కేసి పడిపోయే పరిస్థితులు ఉన్న బండి యాక్సిలేటర్ మట్టుకు ఆపలేదు. మా అమ్మగారు మంచి ఫామ్లో ఉన్నారు. మన రాజుగారు పెద్ద పోటీ చేసే వాళ్ళ కానీ స్పీచ్ ఇద్దామని వచ్చేసాడు. అలా ఒక మంచి కాన్ఫిడెన్స్గా వాగేస్తాడు. నోట్లో పోలీసు చెట్టు అడిపోయింది. అబ్బా, దానికి ఎవరు చేస్తా కింద పడి పొంగెత్తాడా? పోలీసు చెట్టు ఊడిన తర్వాత పొరుగు మొత్తం పోయినట్టే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
మనోడిది మటుకు చాలా లక్కీయే. పెళ్ళిలో వెడ్డింగ్ షూట్ అదే వీడియో తెద్దామని వచ్చాడు. అక్కడికి ఒక్కంది. అబ్బా మోరుగా సడన్గా మీదకి వచ్చేసింది. అబ్బా చూడండి, సరిగ్గానే సరిగ్గా అబ్జర్వ్ చేయండి, వచ్చేసింది. అదృష్టం మెయిన్ డోర్ నుంచి వచ్చింది. నీకు బతికావు, ఆరు నెలల పచ్చింది తప్పింది. వీడు ఎవడగానే కొంపకన్నాడు తొమ్మిదిలో ఉన్నాడు. పాలు పాటి కచ్చాక నోట్లో పడి అలా లీటర్ పాలు పట్టి గసక్క నొక్కి మింగేసి మొత్తం తాగేసాడు. మనిషా పశువా కాదు, మనిషి కొంపకన్నాడు కూడా తెలియదురా బాబా. అసలు తాగుతామేంట్రా? మనిషి అన్నవాడు ఎవడన్నా తాగుతాడా నీలాంటాడు తప్ప. మీలో ఎంతమంది జిమ్కి వెళ్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఓకే, ఇక్కడ చూడండి, ఈ మూగుడు మూడు కదా గిన్నె దింపుతాక ఎవరు లేరు. మనోడు పెద్ద పోటుగాళ్ళు వచ్చి అలా పోటుకి భీమక్షమాపతి అని కింద పెట్టాడు, మొత్తం ఒలిగిపోయింది. కారు మీద వర్షం పడితే క్లీన్ చేయడానికి ఎదర బ్రష్లు ఉంటాయి. అదే టెక్నాలజీ వాడి మనోడు బ్రష్ పెట్టాడు లోన హెల్మెట్కి. అబ్బా బాబా, లోన ముంచి కట్టేసినట్టుంది. సరిగ్గా కొల్లికి తెలివైనడుబే, హెల్మెట్లు బొక్కే నీ వల్ల. ఆ వాటర్ బండి ఉన్నంత మాత్రం సేఫ్గా దాని మీద కూర్చున్నాడు. వెళ్ళాడు వెళ్ళాడు, ఊగిసలాడి వెనక్కి తిరగమడిపోయాడు. తాతకేమో వయసు ఎక్కువ, నోట్లోంచి గాలి ఇంక ఎందుకు వస్తుంది? పుట్టినరోజు కేక్ ఉంది, కొవ్వు వస్తుంది, ఆపుదామంటే నోట్లోంచి గాలి రావట్లేదు. సిరాకు దాన్ని పట్టించుకున్నాడు, ఇంకా ఆగిపోయింది.
బైక్ ఛాంపియన్ అన్నట్టు పెద్ద ఫీలింగ్ అనుకుంటా మనవాడికి. మన కాళ్ళ పెట్టాడు, కడిగే కడిగాడు బండి యాక్సిలేటర్ వేసేసి అయ్యింది, తిప్పాడు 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 తిప్పాడు, బాగా ఎగిరిపోయింది బండి పోయింది. ఈ స్పీడ్ చూస్తుంటే ఎవడొచ్చేసినట్టుంది, కాదు మన ఎలుగు బంటి గారు వచ్చారు. రండి సార్ రండి, అదే అదే రాయల్ welcome మీకోసం. ఇక్కడ చూడండి చేపని పెద్ద స్టైల్ కాబట్టి అలా గాల్లో పెట్టాడు, వెనకాల సీల్ వచ్చి మొత్తం పట్టుకెళ్ళిపోయింది. అది అది మంచి గుడ్ బాయ్ గుడ్ బాయ్. Madam గారికి బాగా స్టైల్ ఎక్కువ అనుకుంటా, మంచి నీట్గా స్టైల్గా నడిచి వచ్చారు, అద్దాన్ని గుద్దుకున్నారు. అది ఎంట్రీ కాదండి, ఇక్కడ ఆర్మీ ట్రైనింగ్లో ఏదో చేద్దామని వచ్చాడు మనోడు. క్వాలిటీ మొత్తం బుర్రపాతలు అయిపోయిందిరా. అక్కడ ఇద్దరు పని ముగించుకుని బయటికి వెళ్తున్నారు. అలా అడుగు బయట పెట్టారా లేదో బస్సు వచ్చి అలా బురద మొత్తం కొడేసింది. మొత్తం మొత్తం బురద అయిపోయిందిరో. ఇప్పుడు ఎలా వెళ్తారంట ఇంటికి పాపం. ఏం అబ్బా మనోడికి కూడా బురద అయిపోయింది ఏంటి. ఇంత పెద్దగా ట్రాఫిక్ ఆగిపోయింది. ట్రాఫిక్లో కూడా మంచి కూల్నెస్గా కాయగూరలు కట్ చేసుకుంటున్నారు. ఎవరమ్మా నువ్వా? ఇక్కడ కనిపిస్తున్న ఈ వీడియోలో ఇద్దరు ఐస్ క్రీమ్ అమ్మేవాళ్ళు, ఒకడేమో కొన్నవాడు మూడు గ్లాసుల్లో ఐస్ క్రీమో జ్యూసో మరి రెండు గ్లాసులు ఇలా పెట్టాడు. ఇంకొకడు సడన్గా డోర్లు అయిపోయాడు. అవి మూడు కాదు రెండే కిందండి, మూడోదా మూలన ఉంది. కంగారు చెప్పు రా బాబా, ఏమిరా బాలరాజు.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఫోన్ మాట్లాడుతూ బండి డ్రైవ్ చేస్తే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి మన కాదే ఈవిడ కాదు ఇప్పుడు వస్తా. అబ్బాబాబా తెలుగు తెలివి ఈ దెబ్బకి అసలు ఒక్క యాక్సిడెంట్ కూడా అవ్వదు. అందరూ తలగుడ్లు కట్టేసి అంటే ఫోన్లో మాట్లాడేస్తారు, బండి డ్రైవ్ చేస్తారు, ఎటువంటి యాక్సిడెంట్ జరగదు. మంచి ఉపయోగమే, బాగా తెలివి బాగా ప్లాన్ చేశారంటే. Good luck good luck.
மூக்கு புடப்பா இருந்தா சில நேரத்துல இப்படி எல்லாம் யோசிக்க தோணும் கொஞ்சம்.
ఇప్పుడు ఇండియాలో చాలా ట్రెండింగ్ కటింగ్లు జరుగుతున్నాయి, కానీ ఈ క్రాఫ్ మట్టుకు ఏంట్రాదా అసలు ఎవడేసాడురా బాబా. పేపర్ల మీద అక్కడ వేసిన గుర్రం బొమ్మనే తల మీద ఎంచుకున్నాడు. అబ్బా వేసినోడు చాలా టాలెంటెడ్ పర్సన్. మన ఇండియాలో ఉంటే ప్రతి ఒక్కరు అలాగే చేద్దుడేమో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం మన Crazy Fun T V YouTube ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. వీడియోని పూర్తిగా చూస్తారు కదా, ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మరొక్కసారి మన అలాంటి ఫన్నీ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching this video. Bye. కొత్త వీడియోస్ మళ్ళీ కలుద్దాం.